కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ చేసిన వ్యాఖ్యలకు రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు. గత తొమ్మిదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని గుర్తు చేశారు. తాము చేస్తున్నది, చేసేది తెలంగాణ ప్రజల కోసమేనని తెలిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో తెలంగాణ ఐటీ శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పర్యటించారు. మంత్రుల హోదాలో తొలిసారి ధర్మపురి నియోజకవర్గానికి వచ్చిన వారికి స్థానిక ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ రాయపట్నం వద్ద ఘనస్వాగతం పలికారు. అక్కడి నుండి ర్యాలీగా ధర్మపురికి చేరుకున్న అనంతరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వచ్చారు. ఆలయానికి వచ్చిన వారికి ఈవో శ్రీనివాస్, ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికారు. అనంతరం లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. పార్టీ అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే ప్రభుత్వ అప్పులు చేసిందంటూ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ చేసిన వ్యాఖ్యలను వివరంగా తప్పుపట్టారు.
వారు మంత్రిగా ఉన్నారు. ప్రభుత్వ పరిపాలన గురించి వారు తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేసింది. అప్పులు, దాని తదుపరి రెవెన్యూ అంశాలన్నిటి విషయంలో ప్రజలకు చెందే విధంగా వనరులను సమకూర్చి ప్రజలకే ఇచ్చే కార్యక్రమము, కార్యాచరణ ఆ ప్రభుత్వం చేయలేదని స్పష్టంగా చెప్పినాం. ఈరోజు మేము ఏం చేసినా, మేము ఏ అడుగు వేసినా ప్రభుత్వంకి వచ్చే రాబడి, దాని ఫలితాలు మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెందే విధంగా మా ఆలోచన ఉంటుంది, మా ప్రక్రియ ఉంటుంది. ఈరోజు అప్పులు చేసే దాంట్లో ఏ విధంగా చేయాలి, ఒక ఫిజికల్ అంటే ఆర్థిక క్రమశిక్షణ దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా ఒక్క కాంట్రాక్టర్కో ఇద్దరు కాంట్రాక్టర్కో మొత్తం మన తెలంగాణ ప్రజానికానికి సంబంధించిన మొత్తం సంపదను అందజేస్తారు తొమ్మిది సంవత్సరాల కాలం పాటు. ఈరోజు ఆ విధమైన పరిపాలన ఇచ్చింది కనుకనే, ప్రజలందరూ గమనించింది కనుకనే మాకు ఇచ్చిండ్రు. మా పరిపాలన ఇప్పుడే మొదలైంది. మేము ఒక వెయ్యి అప్పు చేసినామా, అరకొర అప్పులు చేసినామా, ఏది చేసినా ఏది చేసినా ప్రజాహితం గురించి ప్రజలకు మళ్ళా తిరిగి చెందే విధంగా ఈరోజు ఆస్తులను, ప్రజల ఆస్తులను ఇంకా పది అంతలు పెంచే కార్యక్రమం చేస్తాం.
అటు మేడారం జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను చేస్తున్నామని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూస్తామన్నారు.
వేద పండితులందరూ కూడా వచ్చి వారం రోజులుగా నిష్ఠతో చేసి లోక కళ్యాణం కోసం మరి ఈ తెలంగాణ ప్రభుత్వం ముందుకు అడుగు వేయడానికి ఆర్థిక వనరులు కూడగట్టే విధంగా భగవత్ ప్రార్థన చేస్తూ ఈరోజు మేమందరం కూడా ఇందులో పాల్గొని మేము అదే వేడుకుంటా ఉన్నాము. గత ప్రభుత్వం ఏదైతే మమ్మల్ని ప్రజల్ని నష్టాల ఊబిలో నెట్టివేసిందో మళ్ళీ ప్రభుత్వానికి ఒక మరి శక్తిని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చి ఆర్థికంగా ముందుకు నడిపించే విధంగా సహకరించాలని, ఏ ఆరు గ్యారంటీలు అయితే మేము ప్రజలకు ఇచ్చామో ఆరు గ్యారంటీలను అమలు చేసే శక్తిని మాకు ఇవ్వాలని కోరుకుంటూ ప్రజల క్షేమం కోసం చేసిన ఈ యాగానికి ఆల్రెడీ మేము మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం, ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉన్నాం, అన్ని డిపార్ట్మెంట్స్కు కూడా డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నాం. వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.